పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో మాజీ డిప్యూటీ సీఎం మరియు గిరిజన శాఖ మంత్రి పీడిక రాజన్న దొర శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై కూటమి నాయకులు పెట్టిన అభియోగాలు తప్పు అని సెట్ తేల్చడం స్వామి మహిమకు నిదర్శనమని, ఇకనైనా కూటమి నాయకులు తప్పుడు ప్రచారం మానుకొని స్వామి ముంగిట తప్పు ఒప్పుకోవాలని, హిందూ మనోభావాలను దెబ్బతీసిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువుకు క్షమాపణలు చెప్పాలని తెలిపారు.
వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం. ఎప్పటికప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నాం. ఆ స్వామి యొక్క ఆశీస్సులు కుటుంబం కోసం, ప్రజల కోసం తీసుకుంటున్నాం. కానీ ఈరోజు ప్రత్యేకత ఉన్నది. దానికి కారణము అఖిలాండ కోటేశ్వరుడైన వెంకటేశ్వర స్వామి పవిత్ర పాదములు కూడా అపవిత్రం చేసినారు ఈ కూటమి ప్రభుత్వం, కూటమి పాలకులు. మనందరికీ తెలుసు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు యొక్క పవిత్రత ప్రపంచంలోనే మరి కోట్లాది భక్తులున్న దేవుడు వెంకటేశ్వర స్వామి. వాటికన్ తర్వాత ఎక్కువ సంపాదన ఉన్న దేవుడు కూడా వెంకటేశ్వర స్వామి. అటువంటి స్వామి యొక్క లడ్డు కోసం ప్రత్యేకించి భక్తిభావంతో పాటు ఆ లడ్డును కూడా తీసుకోవాలి, ప్రసాదంగా స్వీకరించాలి అని అన్య మతస్థులు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసి తమ బాధలు చెప్పుకొని లడ్డును తీసుకొని పవిత్ర ప్రసాదంగా తీసుకుంటారు అందరూ కూడా. అటువంటి లడ్డు మీద అభాండాలు వేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. సాధారణంగా పొరపాట్లు ఎక్కడైనా జరుగుతాయి. పొరపాట్లు జరిగేటప్పుడు క్షమించమని అడగడం సహజం. కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి, అలాగే మంత్రులుగా ఉండి, ఎమ్మెల్యేలుగా ఉండి, ఎంపీలుగా ఉండి, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధమైన పదవులు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే వెంటనే క్షమాపణ చెప్పుకోవాలి ప్రజలకి. ఇక్కడ దేవుడికి క్షమాపణ చెప్పాలి, ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి.
వాళ్ళు చేసిన అబండాలను, వాళ్ళు చేసిన ఆరోపణలను సుప్రీంకోర్టు అడ్డుకున్నది. ప్రజలు చెప్పినా భక్తులు చెప్పినా వినలేదు. కానీ సుప్రీంకోర్టు కలుగు చేసుకొని ఉన్నతమైన పదవిలో ఉన్న ముఖ్యమంత్రి గారు మీరు అలా మాట్లాడకూడదు, ఏదైనా ఉంటే విచారణ తర్వాత తేలుస్తామని చెప్పాలి, మీరు విచారణ చేయిస్తామని చెప్పాలి, కానీ మీరే ఆరోపణలు చేస్తేలాగా, మీరే అపనిందలు వేస్తేలాగా అని సుప్రీంకోర్టు అడ్డుకున్నది. ఈరోజు మరి సిట్ రిపోర్టు కూడా వచ్చింది. సుప్రీంకోర్టు సిట్ వేసింది, అయితే సిబిఐ సిట్, మన రాష్ట్ర సిట్ సిబిఐ సిట్. ఆ రిపోర్టు ప్రకారం వీళ్ళు ఆరోపణలు చేసిన లడ్డులో కలిసింది, అంటే నెయ్యిలో కలిసింది, పంది కొవ్వుతోనో లేదా జంతు కొవ్వుతోనో చేప కొవ్వుతోనో ఆ లడ్డు తయారు చేశారు, అంటే నెయ్యిలో కలిసేవి ఇవి అని ఆరోపణలు చేశారు. అవేవి లేవు అనేది సిబిఐ రిపోర్టు, అంటే సిబిఐ ఛార్జ్ షీట్ మరి కోర్టుకి ఇచ్చింది. కాబట్టి ఇలా దేవుడి మీదనే నిందలేశారు, దేవుడు పవిత్రమైన ప్రసాదం మీద నిందలేశారు. కాబట్టి దానివల్ల మన రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకు బాధలు రాకూడదు, ఇబ్బందులు రాకూడదు, నష్టం రాకూడదు అని ఆలోచనతో నిజ పాప పరిహార పూజలు చేశాం, ప్రాయశ్చిత్తాప పూజలు చేశాం. వారు చేసిన పాపానికి పరిహారం దేవుడికి ఇచ్చుకున్నాం, దేవుని కోరుకున్నాం. స్వామి వెంకటేశ్వర స్వామి వాళ్ళు చేసిన పాప పరిహారం నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కాపాడండి, రక్షించండి అని కోరుకున్నాం. ఇప్పటికైనా సరే మేము చేసింది పొరపాటు, మేము చేసింది తప్పు, ఇది మేము తెలిసో తెలియక మాట్లాడాము, మమ్మల్ని క్షమించమని ఏడుకొండ వెంకటేశ్వర స్వామిని, ప్రజల్ని మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇప్పుడున్న మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరెవరైతే అపనిందలు వేశారో ఆ స్వామి మీద, ఆ లడ్డు మీద వారందరూ కూడా క్షమాపణ కోరాలి ఇప్పటికైనా.